నెల్లూరు జిల్లాలో పులుల సంచారం నిజమేనని జిల్లా అటవీ శాఖ అధికారి బి చంద్రశేఖర్ ధృవీకరించారు. ఆత్మకూరు ఉదయగిరి రాపూరు రేంజ్ పరిధిలో రెండు పెద్ద పులులు ఉన్నట్లు డిఎఫ్ఓ తెలిపారు. వీటిలో ఒక పులి రాపూరు పరిధిలోని పెంచల నరసింహస్వామి కొండ ప్రాంతంలో తిరుగుతుందన్నారు. ఇది కర్నూలు టైగర్ కారిడార్ నుంచి 2 నెలల క్రితమే జిల్లాకు వచ్చిందని వెల్లడించారు. మరొకటి గతేడాది సెప్టెంబర్లో నల్లమల్ల కారిడార్ నుంచి వచ్చిందని పేర్కొన్నారు. వన్యప్రాణుల సంరక్షణకు తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే పెద్ద పులులు ఇక్కడికి వస్తున్నాయని తెలిపారు. అవి సంచరించే ప్రాంతాలు, నీటి కుంటలు, 18 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశామని డిఎఫ్ఓడి చంద్రశేఖర్ తెలియజేశారు. నెల్లూరు జిల్లాలో పులుల సంచారం నిజమేనని జిల్లా అటవీ శాఖ అధికారి బి చంద్రశేఖర్ ధృవీకరించారు. ఆత్మకూరు ఉదయగిరి రాపూరు రేంజ్ పరిధిలో రెండు పెద్ద పులులు ఉన్నట్లు డిఎఫ్ఓ తెలిపారు. వీటిలో ఒక పులి రాపూరు పరిధిలోని పెంచల నరసింహస్వామి కొండ ప్రాంతంలో తిరుగుతుందన్నారు. ఇది కర్నూలు టైగర్ కారిడార్ నుంచి 2 నెలల క్రితమే జిల్లాకు వచ్చిందని వెల్లడించారు. మరొకటి గతేడాది సెప్టెంబర్లో నల్లమల్ల కారిడార్ నుంచి వచ్చిందని పేర్కొన్నారు. వన్యప్రాణుల సంరక్షణకు తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే పెద్ద పులులు ఇక్కడికి వస్తున్నాయని తెలిపారు. అవి సంచరించే ప్రాంతాలు, నీటి కుంటలు, 18 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశామని డిఎఫ్ఓడి చంద్రశేఖర్ తెలియజేశారు.
కానీ అనిమల్ అయితే లాస్ట్ ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు చూసిన దానికి యాజ్ అన్ అంటే 2:30 వరకు 4.5 కిలోమీటర్స్ రేడియస్లో అంతా తిరిగాము. విత్ డ్రోన్ కెమెరాతో అంతా కూడా సైంటిఫిక్గా చూసి ఎక్కడెక్కడ వాటర్ బాడీస్ ఉంది ఎంత అని కూడా సైంటిఫిక్గా మనం చూసి అవన్నీ చేస్తున్నాము. ఎక్కడ కానీ దాని ఆనవాళ్ళు లేవు, వాటర్ బాడీస్ కాడ కూడా ఏమి లేవు. సో ఈ విధంగా ప్రొటెక్షన్ మనం తీసుకుంటున్నాం. ఇంకా ఇది 1 వీక్ వరకు కంటిన్యూటీ అవుతుంది. దీంట్లో ఇప్పుడు ఏమంటే ఉన్నతాధికారుల వరకు మా పీసీఎఫ్ గారు, head of the forest Chiranjeevi Chowdary sir, AK Naik sir, మాకు chief wild life warden CCF గారు శ్రీనివాస్ రెడ్డి గారు and Shantipriya madam additional PCF chief wild life warden madam గారు కూడా దీని గైడ్లైన్స్ ఇచ్చి ఎప్పటికప్పుడు ప్రొటెక్షన్ ఎలా చేయాలి, ఎలా సైంటిఫిక్గా చేయాలి, ఏ విధంగా గైడెన్స్ మన స్టాఫ్కి మాకు అందరూ కూడా ఇస్తే దాన్ని మనం we are following for further investigation. So ఇప్పుడు మేము తీసుకున్నటువంటి పగ్ మార్క్స్ ఏదైతే ఉన్నాయో అవి పెద్ద పులికి సంబంధించిన పగ్ మార్క్స్. మేము ఫర్దర్ దీన్ని ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి, ఫ్యూచర్లో ఎలాంటి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండేదానికి మెయిన్గా ఇది ఎక్కువగా వైల్డ్ లైఫ్ ఉన్నటువంటి ప్రోన్ ఏరియా. ఇక్కడ చాలా హెవీగా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి వెహికల్స్ కాబట్టి బద్వేల్ టు నెల్లూరు NH 67ని ఎక్స్పాన్షన్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసినటువంటి ప్రాజెక్టు. అలర్ట్గా ఉండండి. రైతు ఎవరైనా పొలాలకు వెళ్ళినప్పుడు గుంపులుగా లేదా ఇద్దరు ముగ్గురు కలిసి అంటే నైట్ వెళ్ళేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసాము. ఎక్కువగా వచ్చి ప్రజలైతే అడవులు లేకపోకుండా ఉంటే చాలు.
అదేవిధంగా హంటింగ్ కానీ ఇవన్నీ ప్రొహిబిటెడ్. సో ఇప్పుడు అది డిక్లేర్డ్ యాజ్ ఏ ప్రొటెక్టెడ్ ఏరియాగా డిక్లేర్ చేస్తున్నాం. దీంట్లో ఎవరైనా కానీ అడవిలోకి ఎంటర్ అయితే serious punishments Wild Life Protection Act 1972 ప్రకారం వైల్డ్ లైఫ్ కేసు బుక్ చేయాల్సి వస్తుంది.